యువతను,యువశక్తిని నిర్వీర్యం చేసే మత్తు పదార్థాలకు దూరంగా ఉందాం. డ్రగ్స్, గంజాయి మరియు మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడుదాం. డివైఎఫ్ఐ సమాజ అభివృద్ధిలో, సమాజ పురోగతిలో యువతది కీలకమైన పాత్ర అని, అటువంటి యువత మత్తు పదార్థాలకు బానిసలై సమాజానికి, కుటుంబానికి భారంగా మారుతున్నారని, డ్రగ్స్కు యువత దూరంగా ఈ నేపథ్యంలోనే ఉండాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్లా, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బి వీరశేఖర్, ఏఎస్ఐ ఎస్బి శ్రీనివాసులు పేర్కొన్నారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో డ్రగ్స్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా అవగాహన ప్రచారంలో భాగంగా మండలంలోని తెర్నేకల్ గ్రామం నుండి దేవనకొండ వరకు ఆ సంఘం కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తెర్నేకల్, దేవనకొండ గ్రామాల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సంఘం మండల కార్యదర్శి శ్రీనివాసులు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా మాజీ ఉపాధ్యక్షులు బి బాలకృష్ణ, జిల్లా నాయకులు రవి, సిఐటియు మండల కార్యదర్శి అశోక్, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి మెహబూబ్ బాషా, డివైఎఫ్ఐ మండల నాయకులు జిఎన్ఆర్ నాగేంద్ర, అనిల్ కుమార్, వీరేంద్ర నాయుడు, కేబీ నాగేంద్ర, కౌలుట్ల ప్రజా సంఘాల నాయకులు దొడ్డప్ప, పరమేష్, లక్ష్మీరెడ్డి, కేపీ రాముడు తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ శాఖ ఏఎస్ఐ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటున్న డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్లా గారు, డివైఎఫ్ఐ మండల నాయకత్వం కమల మహేంద్ర, నాగేంద్ర, ఇంకో నాగేంద్ర, వీరేంద్ర నాయుడు, అదేవిధంగా కౌలు చాలా మంది, అదేవిధంగా జిల్లా నాయకులు రవి, ప్రజా సంఘాల నాయకులు చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఒక ముఖ్యమైన కార్యక్రమంగా భవిష్యత్తులో ఈ దేశ భవిష్యత్తు అంతా యువత మీదే ఆధారపడి ఉంటుంది. అట్లాంటి యువత అక్కడక్కడ గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు కొంతమంది అలవాటు చేసి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తే కాకుండా సమాజ భవిష్యత్తు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మండలంలో అక్కడక్కడ గంజాయి వినియోగం పెరుగుతుందని చెప్పేసి వార్తలు కూడా ఉంటా ఉన్నాయి. అందుకోసమే అవగాహన పెంచడం, భవిష్యత్తులో డ్రగ్స్ అంతం డివైఎఫ్ఐ పంతం నినాదంతో ఏదైతే డివైఎఫ్ఐ పనిచేస్తుందో ఆ పద్ధతిలో యువతని రక్షించే కార్యక్రమాన్ని కూడా ఈ డివైఎఫ్ఐ కార్యక్రమ సంఘం నడుం బిగించిన నేపథ్యంలో అందరూ కూడా ఆ సంఘానికి సహకారంగా ఉన్నామని చెప్పేసి, ప్రధానంగా యువత డ్రగ్స్ తీసుకోవడం వల్ల ద్వారా వాళ్ళు వ్యక్తిగతంగా నష్టంగా, ఆర్థికంగా నష్టం, శారీరకంగా నష్టం, అన్ని రకాల నష్టపోవడం కాకుండా డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఆ పరిస్థితి ఎట్లా ప్రవర్తిస్తాడో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. రకరకాలైనటువంటి నేరాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. దొంగతనాలు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, అనేక పద్ధతుల్లో సమాజానికి వ్యతిరేకంగా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు గంజాయి ఈ సమాజానికి తీవ్రమైనటువంటి రాక్షసి లాంటిది. దానికి వ్యతిరేకంగా మనం అందరం ఐక్యంగా ఉందాం. ఏదైతే డివైఎఫ్ఐ ఈ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా డివైఎఫ్ఐ పథకంగా పెట్టుకునిందో గంజాయి అంతానికి సంబంధించి, మద్యానికి, డ్రగ్స్ అంతానికి సంబంధించి ఆ కార్యక్రమంలో సంపూర్ణంగా పాల్గొనడానికి ప్రజా సంఘాలుగా మేము కూడా ఉంటాం. విద్యార్థి యువజనులు కూడా ఈ సమాజాన్ని చైతన్యపరిచే కార్యక్రమానికి కూడా మీరంతా సహాయ సహకారం ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వం వైపు నుండి కూడా చాలా సహాయ సహకారం ఉండాలా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నెల్లూరు జిల్లాలో చూశాం, అన్ని పేపర్లో టీవీలో కూడా వచ్చింది. పెంచలయ్య అని చెప్పేసి నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగర కేంద్రంలో ఒక డివైఎఫ్ఐ కార్యకర్త మద్యానికి గంజాయికి వ్యతిరేకంగా పోరాడుతుంటే ఆయన మీద ఎవరైతే వ్యాపారం చేస్తా ఉన్నారో వాళ్ళంతా దాడి చేసి చంపడం జరిగింది. మరి ప్రాణాలు అర్పించి కూడా డివైఎఫ్ఐ కార్యకర్తలు సమాజంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాల్ని, దుర్వ్యసనాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న అనేదానికి ఉదాహరణ పెంచలయ్య సంఘటన. రాష్ట్ర ప్రభుత్వం ఆ సంఘటన మీద కూడా సరైన స్పందించట్లేదు. ఖచ్చితంగా పెంచలయ్య కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం జరగాల. అదేవిధంగా గంజాయి ముఠాలకు లేకపోతే గంజాయి ముఠా కానీ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అమ్మే వారి మీద కూడా పీడీ యాక్ట్లు పెట్టి మరి తీవ్రమైనటువంటి మరి చట్టాలు పెట్టి శిక్షలు పెట్టి వాళ్ళు బయటికి రాకుండా పద్ధతిలో ఉండే ప్రయత్నం చేయాలని చెప్పేసి, ఆ విధంగా ప్రభుత్వం కూడా డివైఎఫ్ఐకి సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.